ఓం శాంతి. ఈరోజు మధువనం నుండి వచ్చినటువంటి విశేషమైనటువంటి ఆగస్టు మాసం యొక్క హోంవర్క్లో భాగంగా ఈరోజు యొక్క గుణము సదా ఏ స్వమాన్ యాద్ రహే కి మే మాస్టర్ సర్వశక్తివాన్ హూँ. సదా ఇది గుర్తుంచుకోవాలి, ఎప్పుడు కూడా నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణి. ఈరోజు శక్తి యొక్క అభ్యాసము మే ఏక్ చమక్తా హువా శక్తి పుంజ్ హూँ. నేను ఒక మెరుస్తున్నటువంటి శక్తి పుంజాన్ని. సర్వశక్తివాన్ బాబా సే సర్వశక్తియా ప్రాప్త కర్ మాస్టర్ సర్వశక్తివాన్ బన్ రహీ హూँ. సర్వశక్తివంతుడైనటువంటి బాబాతో సర్వశక్తుల్ని ప్రాప్తించుకుని నేను మాస్టర్ సర్వశక్తివంతుడిగా అవుతూ ఉన్నాను. ముझ ఆత్మ సే సర్వశక్తియోं की కిరణें నికల్కర్ దూర్ దూర్ తక్ ఫైల్ రహీ హై. నా ఆత్మ నుండి సర్వశక్తుల యొక్క కిరణాలు వెలువడుతూ దూర దూరం వరకు వ్యాపింపబడుతున్నాయి. చారో తరఫ్ కా వాతావరణ్ శక్తిశాలి బంతా జా రహా హై. నలువైపులా ఉన్నటువంటి వాతావరణం చాలా శక్తిశాలిగా అవుతూ ఉంది అనేటువంటి యోగాభ్యాసాన్ని ఈరోజు మనం చేద్దాం. అచ్చా, ఓం శాంతి.